హలో పిల్లలు, ఈరోజు నేను మీకు ఫాదర్ అండ్ సన్ స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ మీకు నచ్చితే శివామృత్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దామా?
అనగనగా ఒక ఊరిలో మహేశ్వర్ అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి 5 సంవత్సరాల శివ అనే బాలుడు ఉండేవాడు. ఒకరోజు మహేశ్వర్ తన కుమారుడు అయిన శివని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆట ఆడిస్తూ ఉండగా వారికి ఎదురుగా ఉన్న పెంకుటిల్లుపై ఒక కాకి వచ్చి వాలింది. దానిని చూసిన శివ తన తండ్రి అయిన మహేశ్వర్ని, నాన్న అదేమిటి అని అడిగాడు. ఆ కాకిని చూపిస్తూ అడిగాడు. అప్పుడు మహేశ్వర్ శివకి అది కాకి నానా అని చెప్పాడు. మరికొద్దిసేపటి తర్వాత కాకి ఇటువైపు ఉన్న చెట్టుపై వాలింది. అప్పుడు శివ మళ్ళీ వాళ్ళ నాన్నని కాకిని చూపిస్తూ, నాన్న అదేమిటి అని అడిగాడు. దానికి మహేశ్వర్ అది కాకి శివ అని చెప్పాడు. మరి కాసేపటికి ఆ కాకి ఎగురుతూ కనిపించింది. మళ్ళీ శివ మహేశ్వర్ని, నాన్న అదేమిటి అని చెట్టుపై ఉన్న కాకిని చూపిస్తూ అడిగాడు. దానికి మహేశ్వర్ ఓపికతో, నాన్న శివ అది కాకి అని ప్రేమతో చెప్పాడు. కొంతకాలం తర్వాత శివ పెద్దవాడు అయ్యాడు. మహేశ్వర్ ముసలివాడు అయ్యాడు. ఒకరోజు వాళ్ళ ఇంటికి శివ స్నేహితురాలు హేమ వచ్చి వెళ్తుంది. అప్పుడు మహేశ్వర్ శివని, నాన్న శివ ఎవరు వచ్చారు అని అడుగుతాడు. దానికి శివ, నా స్నేహితురాలు హేమ నాన్న అని చెప్తాడు. మరికొద్దిసేపటికి శివ స్నేహితుడు గౌతమ్ వచ్చి వెళ్తాడు. అప్పుడు మహేశ్వర్ శివని, నాన్న మళ్ళీ ఎవరు వచ్చారు అని అడగగానే శివ కోపంతో తన తండ్రి మహేశ్వర్ని, నీకెందుకు నాన్న ఊరికే ఎవరు వచ్చారు అని అడుగుతావు? ఈ వయసులో నువ్వు తిని ఒక మూలన కూర్చోక ఎందుకు నన్ను సతాయిస్తావు అని కోప్పడ్డాడు. దానికి మహేశ్వర్ చిన్నగా నవ్వి, నాన్న శివ, నువ్వు 5 సంవత్సరాల బాలుగా ఉన్నప్పుడు ఒక కాకిని చూపించి పదే పదే అదేమిటి నాన్న అని అడిగినప్పుడు నేను నీపై అరవకుండా నిదానంగా ప్రేమతో సమాధానం చెప్పేవాడిని. కానీ నువ్వు నేను రెండుసార్లు రెండు ప్రశ్న అడిగినందుకు కోపంతో అరుస్తున్నావు. నేను నిన్ను ఎంత ప్రేమగా ఓపికతో పెంచాను నాన్న అని బాధపడతాడు. అది వినగానే శివ తన చిన్నప్పటి సంఘటన జ్ఞాపకం చేసుకొని చాలా బాధపడతాడు. తర్వాత, నన్ను క్షమించు నాన్న, నేను నిన్ను ఎన్నిసార్లు ప్రశ్నలు అడిగినా నువ్వు కోప్పడకుండా ఓపికతో నాకు సమాధానం చెప్పావు. కానీ నేను నిన్ను తిట్టాను, నన్ను క్షమించు నాన్న అని బాధపడతాడు. ఇంకెప్పుడూ నేను నీపై అరవను అని తండ్రి మహేశ్వర్ అప్పటి నుండి శివ తన తల్లిదండ్రులను ప్రేమగా, గౌరవంగా, ఓపికతో చూసుకుంటూ ఉంటాడు.
కౌగిలించుకుంటాడు.
అప్పటి నుండి వాళ్ళంతా చాలా సంతోషంగా ఉంటారు. పిల్లలు, దీనిని బట్టి మీకేం తెలిసింది? మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమగా ఓపికతో పెంచారో తెలుసు కదా. అలాగే వాళ్ళు వృద్ధాప్యానికి వచ్చాక మనం కూడా మన తల్లిదండ్రులని అంతే ప్రేమగా గౌరవంగా చూసుకోవాలి. అర్థమైందా పిల్లలు?